నేడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కాకినాడ పోర్టులో అక్రమ బియ్యం రవాణా జరుగుతుందని, రేషన్ బియ్యాన్ని ఇతర దేశాలకు తరలిస్తున్నారనే ఉద్దేశంతో వినీత్ బ్రిజ్లాల్ ప్రముఖ ఐజీఐ ఆఫీసర్గా పనిచేశారు. తన జీవితంలో నిజాయితీగా, నిబద్ధతగా కృషి చేసిన మంచి ఆఫీసరు. వారి నేతృత్వంలో ఒక ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. Jana chaitanya vedika, Manavata Nestham, rate payers association, Covid fighters, progress forum ఈ సంస్థలన్నీ ఈరోజు Jana Chaitanya హాల్లో కలిసి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞ- విజ్ఞప్తి చేయాలనుకుంటుంది. ప్రధానమైన విజ్ఞప్తి ఏంటంటే, ఈ సిట్ యొక్క పరిధిని మరింత విస్తరించాలి. కేవలం కాకినాడ పోర్టు వ్యవహారం మీద మీదనే కాకుండా ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా మూలాల్లోకి వెళ్ళి, క్షేత్రస్థాయిలోకి వెళ్ళి ఎక్కడైతే ఈ రేషన్ బియ్యంలో అవినీతి జరుగుతుందో వాటన్నింటినీ పరిశీలించి తగిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. ప్రధానంగా అవినీతి రేషన్ షాప్ నుంచి ప్రారంభమవుతుంది. ఈరోజు రేషన్ బియ్యాన్ని అందిస్తున్న వాహనదారుల దగ్గర నుంచి స్టార్ట్ అవుతా ఉంది. ఈరోజు వాహనదారు వాహనాలు దాదాపు ఆరు వేల పైగా వాహనాలు ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రభుత్వం అందించింది. వారందరూ ఇళ్లకు దగ్గరగా వెళ్ళి బియ్యాన్ని అందిస్తూ ఉన్నారు. ఆ బియ్యాన్ని అందించే క్రమంలో లబ్ధిదారులు చెప్తున్నారు, అమ్మ మీకు బియ్యం కావాలన్నా డబ్బులు కావాలన్నా, డబ్బులా బియ్యమా అని బహిరంగంగా అడిగి వారు బియ్యం వద్దు డబ్బులు కావాలంటే డబ్బులు ఇస్తున్న పరిస్థితి. కిలోకి ఏడెనిమిది రూపాయల నుంచి పది పన్నెండు రూపాయల దాకా ఇస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి ఒక కేజీ బియ్యాన్ని లబ్ధిదారులకు అందించడానికి సుమారు నలభై ఎనిమిది రూపాయలు ఖర్చు అవుతుంది. ఒక లక్ష అరవై వేల మంది, ఒక కోటి అరవై వేల మంది కుటుంబాలు ఉంటే అందులో ఒక కోటి నలభై ఎనిమిది కుటుంబాలు, ఒక కోటి నలభై ఎనిమిది లక్షల కుటుంబాలకి లబ్ధిదారులుగా గుర్తించి వారికి రేషన్ బియ్యాన్ని ఇస్తూ ఉన్నారు. ఒక్కొక్క కేజీ బియ్యానికి గతంలో స్వర్గీయ ఎన్టీ రామారావు ఎనభై మూడులో ప్రవేశపెట్టినప్పుడు మార్కెట్లో మూడున్నర రూపాయలు ఉంటే కిలో రెండు రూపాయలకి ఇవ్వడం జరిగింది. ఒక కేజీ బియ్యానికి రూపాయిన్నర మాత్రమే సబ్సిడీ ఇచ్చేవారు. కానీ ఈరోజు మార్కెట్లో యాభై రూపాయలు పైగా ఉంది, కానీ రూపాయికే మనం బియ్యం అందిస్తూ ఉన్నాం. అంటే నలభై తొమ్మిది రూపాయలు సబ్సిడీ ఇస్తున్నాం.
వారి ఆహార భద్రతను కాపాడటానికి, వారికి పౌష్టికాహారాన్ని అందించడానికి, వారిని పేదరికం నుంచి బయటికి పోవడానికి ఈ పథకం ఉపయోగపడుతుందని భావించారు. కానీ ఈరోజు ఆచరణలో ఈ రేషన్ బియ్యాన్ని తీసుకుంటున్న వాళ్ళు సుమారు ఇరవై శాతం మాత్రమే ఉన్నారు. ఎనభై శాతం అమ్ముకోవటం కానీ, దోశలు లాంటి వాటికి ఉపయోగించడం కానీ, కోళ్ళ ఫారానికి ఉపయోగించడం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంది. ఎక్కువ బియ్యం రైస్ మిల్స్ వాళ్ళు తీసుకొని దాన్ని రీసైక్లింగ్ చేసి మరలా లెవీ రూపంలో ప్రభుత్వానికి అందిస్తూ ఉన్న పరిస్థితి, ఇతర దేశాలకి ఇతర రాష్ట్రాలకి పంపిస్తున్న పరిస్థితి చూస్తున్నాం. ఎక్కువ బియ్యం తినటానికి అర్హత లేని బియ్యంగా ఉండటంతో అవి దొడ్డు బియ్యంగా ఉండటం కానీ, లేక సరిగా బియ్యం ఉడకపోవడం కానీ, వాసన రావటం కానీ, పురుగులు ఉండటం కానీ, ఇట్లా రకరకాల కారణాలతో ఆ బియ్యం పట్ల వినియోగదారుల వ్యతిరేకత పెరుగుతూ ఉంది. ఈ పరిస్థితుల్లో Jana chaitanya vedika ఇతర పౌర సంస్థలు ఏం కోరుకుంటున్నాయంటే, మీరు ఇస్తే మంచి నాణ్యమైన బియ్యం ఇవ్వండి, లేదా బియ్యానికి బదులు చిరుధాన్యాలు కానీ, లేక గుడ్లు లాంటివి కానీ, పాలు లాంటివి కానీ వారి పేదరికాల నుంచి బయటపడటానికి, వారికి పౌష్టికాహారం లభించడానికి ప్రత్యామ్నాయ అవకాశాలు కల్పించండి. అంతేగాని ఈ ఉపయోగం లేని బియ్యం, వాడని బియ్యం అందించి దాన్ని అవినీతికి పరాకాష్ఠగా మార్చొద్దని కోరుకుంటున్నాం. ఒక్కొక్క ఎమ్మెల్యే ఆ నియోజకవర్గంలో ప్రతి నెల ఐదారు లక్షల రూపాయలు సంపాదిస్తున్నారు కేవలం బియ్యం అక్రమ అక్రమ రవాణా చేయడం వల్ల. ఈ అక్రమ రవాణా చేయడానికి ఒక గ్రీన్ ఛానల్ కూడా ఏర్పాటు చేసుకున్నారు. ఆ గ్రీన్ ఛానల్ ఎలా అంటే, రేషన్ షాప్ నుంచి అది ఓడ నియోజకవర్గం చేరే చేరేంత వరకు ఎవరు అడ్డు రాకుండా స్థానిక పోలీసులు, స్థానిక ఇతర సివిల్ సప్లైస్ వాళ్ళు, విజిలెన్స్ వాళ్ళు, వాళ్ళందరికీ మామూలు ఇస్తూ ముందుకు తీసుకెళ్తున్న పరిస్థితి.
మీటింగ్లో ఉన్నా.
ఒక రేషన్ షాప్ డీలరు ప్రతి నెల వెయ్యి రూపాయలు రెవెన్యూ మామూలు ఇస్తున్న పరిస్థితి చూస్తున్నాం. ఇంత అవినీతి ఇంకా ఇతర పథకాల్లో ఎక్కడ కనపడదు మనకి. కానీ పేరుకేమో పేదలు ఉద్ధరిస్తున్నాము, పేదల పేదలకి ఇన్ని లక్షల టన్నుల బియ్యాన్ని సప్లై చేస్తున్నామని చెప్తున్నారు. కానీ ఆచరణలో మాత్రం అది కొన్ని వేల కోట్ల రూపాయల అవినీతికి దోహదీస్తాం. ఈ అవినీతికి ఫుల్ స్టాప్ పెట్టాలంటే మంచి మేలు రకమైన వారు తినడానికి ఉపయోగపడే బియ్యాన్ని అందించాలి. లేదా ప్రత్యామ్నాయంగా కేంద్ర ప్రభుత్వం ఓ దశాబ్ద కాలం క్రితమే చెప్పింది, ఎవరైతే బియ్యం తీసుకోరో వారికి కిలోకి ఇరవై ఐదు రూపాయల చొప్పున మీరు అదనంగా చెల్లించండి, నేరుగా వారి అకౌంట్లోకి వేయండి, నగదు బదిలీ పథకాన్ని అమలు చేయండి అని చెప్పి చెప్పింది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఇరవై ఐదు రూపాయలు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. దానికి తోడు రాష్ట్ర ప్రభుత్వం కూడా మరికొంత కలిపి కిలోకి నలభై రూపాయల చొప్పున ఇస్తే పేదలందరికీ అది ఉపయోగకరంగా ఉంటుంది. మార్కెట్లో యాభై రూపాయలకి మంచి బియ్యం కొనుక్కోగలుగుతారు, తీసుకోగలుగుతారు. బియ్యం కాకపోతే ఇతర చిరుధా చిరుధాన్యాన్ని కొనుక్కోగలుగుతారు. అందువల్ల ఈ నగదు బదిలీ పథకాలన్నా అమలు చేయాలని కోరుకుంటున్నాం.
రేషన్ బియ్యం
అక్రమ రవాణాపై, అందులో జరుగుతున్న అక్రమాలపై, అవకతవకలపై, అవినీతిపై రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేయడాన్ని మేము స్వాగతిస్తున్నాం. ఈ బృందం నిష్పక్షపాతంగా దర్యాప్తు నిర్వహించి ప్రతిపక్ష పాలకపక్ష అట్లా విభేదాలు లేకుండా అందరికీ దోషులైన వాళ్ళందరినీ పట్టుకొని వాళ్ళకి శిక్షలు విధించేలాగా ప్రయత్నించాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఈ రేషన్ బియ్యం దుర్వినియోగం చూసుకుంటే కనుక మన దేశంలో అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, గుజరాత్ లాంటి రాష్ట్రాలు ముందు వరుసలో ఉన్నాయి. మన పొరుగున ఉన్న తెలంగాణ చూస్తే రేషన్ బియ్యం దుర్వినియోగం అనేది కేవలం పాయింట్ మూడు శాతం మాత్రం ఉంది. ప్రజా పంపిణీ వ్యవస్థ తెలంగాణలో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దాన్ని మనం స్ఫూర్తిగా ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు మనం మన కాకినాడలో జూన్ ఇరవై ఎనిమిదో తారీఖు పట్టుకున్న ఒక పదమూడు గోదాములో నిర్వహించిన తనిఖీలో చూస్తే కనుక సుమారు యాభై ఒక్క వేల మెట్రిక్ టన్నుల బియ్యాన్ని కనుక తనిఖీ చేస్తే అందులో ఇరవై ఐదు వేల మెట్రిక్ టన్నులు వచ్చేసి మనకి రేషన్ బియ్యం అని తేలింది. అంటే దాదాపుగా ఒక కాకినాడ పోర్ట్ పరి ఆ కాకినాడ ఏరియాలోనే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ the ఈ రైస్ అనేది దుర్వినియోగం దుర్వినియోగం అంటే ప్రజలు వాడట్లేదు. గణాంకాలు చెప్తున్నాయి రేషన్ బియ్యం అనేది కేవలం ఇరవై శాతం మంది ప్రజలే వాడుతున్నారు, ఎనభై శాతం పైగా ప్రజలు వాడట్లేదు. ఇంతకుముందు లక్ష్మణ్ రెడ్డి గారు చెప్పారు. దీనికి ప్రత్యామ్నాయంగా ప్రత్యామ్నాయంగా వెళ్లే ముందు మనకి ఇక్కడ కోటి నలభై ఎనిమిది లక్షల మంది లబ్ధిదారులు ఉన్నారు. వారిలో అనర్హులను వేరువేసి పేదరికం ఆధారంగా మళ్ళా లిస్ట్ రెడీ చేయగలిగితే తద్వారా లబ్ధిదారులకి ప్రభుత్వం మెరుగైన సరుకులు, మెరుగైన సేవలు అందించేందుకు గాను అవకాశం ఉంది. ఇక్కడ మరో విషయాన్ని మనం గమనించాలి. ఇప్పుడు ప్రత్యామ్నాయ మార్గాలు, ఇప్పుడు రైస్ చాలా మంది వాడట్లేదు. ఎందుకంటే చాలా కారణాలు ఉన్నాయి. వాసన వస్తున్నాయని కావచ్చు, ముక్కు పురుగులు ఉన్నాయని కావచ్చు, సరిగ్గా ఉడకట్లేదని కావచ్చు. దీనికి ప్రత్యామ్నాయంగా లక్ష్మణ్ రెడ్డి గారు ఎంతమంది చెప్పారు, నగదు ప్రోత్సాహ దానికి విలువైన నగదు ఇవ్వటం. నగదుకి ఆల్టర్నేటివ్ మనకు చాలా సోర్సులు ఉన్నాయి. ఇప్పుడు ప్రజల్లో ఎక్కువ మనల్ని ఇబ్బంది పెడుతున్న అంశాలు ఏంటంటే, ఒకటి పౌష్టికాహార లోపం జరుగుతుంది, రెండోది ఏంటంటే అనారోగ్య సమస్యలు తలెత్తుతున్నాయి. ఇప్పుడు ప్రభుత్వం మంచి ఆహారాన్ని పెంపొందించాలంటే దాని స్థానంలో single polish rice, brown rice ఇవ్వచ్చు. మిల్లెట్స్ వాడుతున్నారు. ఇప్పుడు మిల్లెట్స్ ధర ఎక్కువ ఉండటం వల్ల సామాన్యులకి, పేదరికలు పేదలకు అందుబాటులో లేకుండా పోతుంది. ప్రభుత్వమే మిల్లెట్స్ ఏర్పాటు చేయొచ్చు. ఇప్పుడు మన రాయలసీమ ప్రాంతాలు తీసుకోవచ్చు, కర్నూలు, కడప లాంటి ప్రాంతాల్లో ఇప్పుడు రాగి జావ తాగుతూ ఉంటారు, జొన్న రొట్టెలు తింటూ ఉంటారు. వాళ్ళకి రాగి పిండి, జొన్న పిండి ఇవ్వచ్చు. మన సైడు పౌష్టికాహార లోపంతో బాధపడుతున్న గృహిణులు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు. వాళ్ళకి గుడ్లు ఇవ్వచ్చు, వేరుశెనగ గుళ్ళు ఇవ్వచ్చు, గోధుమ పిండి ఇవ్వచ్చు. కాబట్టి రైస్కి ఆల్టర్నేటివ్గా ఇలాంటివన్నీ ఇస్తే కనుక, అట్లాగే లబ్ధిదారులు రివైవ్ చేసి కనుక ఈ మిల్లెట్స్ ఇవ్వటం వల్ల మనకి ప్రత్యామ్నాయ పంటలపై కూడా రైతులు, రైతాంగం వారికి మద్దతు ధర లభించి దృష్టి సారించే అవకాశం ఎంతైనా ఉంది. సో ఈ సిట్ అనేది నిష్పక్షపాతంగా పనిచేయాలని, రాష్ట్రంలో బియ్యం పంపిణీ సరఫరా అనేది సక్రమంగా జరగాలని, ఈ దిశగా ముందుగా ప్రయత్నిస్తున్న రాష్ట్ర ప్రభుత్వాన్ని అభినందిస్తూ వారి ఈ పేదలకు నాణ్యమైన సర్వ సరఫరా పౌర సరఫరా సేవలు అందాలని కోరుకుంటూ మా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన లక్ష్మణ్ రెడ్డి గారికి అభినందనలు తెలియజేస్తున్నాం.
ఈ రేషన్ బియ్యము వాడుకలోకి వచ్చేటప్పటికి ఎందుకు రిజెక్ట్ చేస్తున్నారనే దాని మీద లోతైన పరిశీలన జరపవలసిన అవసరం ఉన్నదని భావిస్తున్నాం. ఎందుకంటే అవసరం ఉన్నవాళ్ళు అసలు లేకపోలేదు, అవే తిన్నా తినకపోయినా ప్రభుత్వానికి వచ్చే నష్టంలో తేడా ఉంది. కాబట్టి ఈ రేషన్ బియ్యము సరఫరా చేయటంలో ప్రక్షాళన చాలా లోతుగా జరగవలసిన అవసరం ఉంది. ఎలాగంటే రేషన్ బియ్యం తీసుకునే కార్డులు ఇతర పథకాలకు కూడా ఉపయోగపడుతున్నందువలన దీన్ని ఒక ప్రామాణికంగా తీసుకుంటున్నారు. కాబట్టి బియ్యము అవసరం లేని వినియోగదారులు కూడా చాలామంది తీసుకుంటున్నందువలన ఆ కార్డును ప్రక్షాళన చేస్తే సగం మందికే అనర్హులకి కార్డులు తొలగిస్తే అర్హులైన వాళ్లకు క్వాంటిటీ కానీ క్వాలిటీ కానీ వెరైటీస్ కానీ ఇంకా అధికంగా సప్లై చేయొచ్చని ట్యాక్స్ పేయర్స్గా పన్ను చెల్లింపుదారులుగా మేము భావిస్తున్నాము. ఎందుకంటే ఇవి వాడుక లేదు లేదంటున్నారు, ఇంకా వాడుక ఉంది, అవసరం ఉంది, దీని అవసరం ఉంది. అయితే ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉన్నదాని ఉన్న ఉన్నంతగా ఏ పార్టీ ముందుకొచ్చి అవి కార్డు తీసేసే సాహసం చేయలేకపోతున్నారు. అది చేస్తే ప్రజలకి, ప్రభుత్వానికి, అందరికి కూడా లబ్ధి చేకూరుతుంది. ప్రభుత్వం ఆ దిశగా ప్రయాణించాలని కోరుకుంటున్నాను.